సో చాలా మంచి మెమరబుల్ మూమెంట్స్ అయితే ఉన్నాయి మీ లైఫ్లో. సో ప్రపోజ్ చేసినప్పుడు తన ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అంటే ఏం లేదండి. ఫస్ట్ నో అనింది. చాలా సింపుల్‌గా నో అనేసింది. తెలుసు నాకు నో అంటుందని.
ఓకే.
ఎందుకంటే ముందు నుంచి జరుగుతున్నాయి కదా! ఈ ఐ కాంటాక్ట్స్, నేను చూడడం, అదోలా చూడడం, ఇంప్రెస్ చేయడానికి చూడడం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా!
ఫ్లర్టింగ్ ఫ్లర్టింగ్ అనాలి.
ఫ్లర్టింగ్ అంతా జరుగుతుంది కదా! కాబట్టి తెలుసు వీడేదో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు తనకి అర్థమైపోయిందని.
ఆ!
సరే ఒకరోజు వెళ్ళి గ్యాప్ చూసుకొని చెప్పేశా.
హ్మ్.
నో అనింది. తన ముందే కూర్చొని ఒక్కసారి కమల్ హాసన్ గారిని రా ఒక్కసారి నాలోకి మీరు రండి అన్నా. అనంగానే వచ్చేసాడు ఆయన కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని.
తెలుసా తర్వాత కమల్ హాసన్ గారు వచ్చి చేశారని?
ఏది? ఆ!
అంటే నేను రియల్ అని ఫీల్ అయ్యారా అని?
నిజమని ఫీల్ అయింది.
ఓకే. ఆ! ఏం చెప్పారు చెప్పండి?
అప్పుడేం మాట్లాడలేదు. నేను వెంటనే కిందకి వచ్చేసాను దిగి. దిగి వచ్చేసి కెఎస్ రామారావు గారి ఇల్లు ఎలా ఉంటుందంటే పై నుంచి కిందకి అలా ఉంటుంది.
హుహు. ఓకే.
పైన వీళ్ళ షూటింగ్ జరుగుతుంది రెండో ఫ్లోర్‌లో.
హ్మ్.
కింద నేను ఇంకా దిగి వెళ్ళిపోయే దగ్గర ఒక చోట నించోన్నా. నేనేదో నాకు తెలుసు వెనక ఎక్కడి నుంచి వస్తుంది వెనక నుంచి అని. నేను ఇటు చూస్తూ చంద్రుడి వంక చూసి చూస్తోంది కదా!
హ్మ్.
ఓకే 1 2 3 అనుకొని వెళ్ళిపోయా. అక్కడి నుంచి 3 రోజులు నేను లొకేషన్‌లో కనపడలే.
<laughs> హ్మ్.
ఏమయ్యాడు ఏమయ్యాడు అనే తాపత్రయం వస్తుంది కదా ఏ అమ్మాయికైనా.
ఆ! ఉంటుంది గదా! అవును.
చెప్పిన తర్వాత సరే నో అన్నా కానీ ఎక్కడో చోట ఉంటుంది కదా.
హ్మ్. యెస్.
తర్వాత లాస్ట్ డే వచ్చా కారు వేసుకొని.
హ్మ్.
అప్పటికి ఆ రోజు ఎస్ అని.
పడిపోయింది అప్పటికి ఆ 3 డేస్‌లో.
అరే లడికి పడితి హే మగర్ పటానే కే తరీకే రేతే.
<laughs> అంతే.
ఓ
<laughs> పోన్లెండి. ఇది చూసి ఎవరైనా ఇన్‌స్పైర్ అవుతారేమో.
అరే
<laughs> బట్ అవతల నుంచి ఇంట్రెస్ట్ ఉందో లేదో చూసి చెప్పమని చెప్పండి మీరు.
అది ఖచ్చితంగా అబ్బాయిలు కూడా ఏం పొరపాటున వెళ్ళి ఫోర్స్ చేసేయకండి.
<chuckles> <laughs>
ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉంటేనే, కానీ పటాయించడానికి తరీకాలు ఉంటాయి.
హ్మ్.
ఆ తరీకాలు నేర్చుకోండి అంతే.
అంతే. <laughs> సో, మొత్తానికి వంట బాగా చేస్తూ ఉంటారా మీకు?
ఎవరు అద్భుతంగా చేస్తుంది.
సుమ గారు. అవునా? కేరళ వంటలా? మన తెలుగు వంటలా?
కేరళ వంటలు, తెలుగు వంటలు కాకుండా మా అమ్మ చేసే రెసిపీస్ అన్నీ తనకొచ్చు.
హ్మ్. అబ్బా! ఇంకా అమ్మని మర్చిపోలేరు ఇంకా. సో, తిన వంటల్లో మీరు ఎంజాయ్ చేయొచ్చు అమ్మని.
పైగా రోజుకో డిఫరెంట్ వంట, వెరైటీస్.
హ్మ్. ఓకే. అంతే ఈ బిజీ స్కెడ్యూల్ ఇప్పుడు చేయలేకపోతుండొచ్చు కదా! స్టార్టింగ్‌లో.
లేదు, ఇప్పుడు కూడా ఏదైనా ఫంక్షన్ ఉందంటే తనే చేస్తుంది.
ఆ!
ఇప్పటికీ పిల్లలకి సాంబార్ అంటే తిను చేసే సాంబారే ఇష్టం, వంట ఆవిడ చేస్తే నచ్చదు.
హ్మ్. ఓకే.
కాబట్టి తనే చేసి వెళ్తుంది సాంబార్ వరకు.
గ్రేట్. హ్మ్.
మిగతావి అంటే వంట వాళ్ళు వాళ్ళు చేస్తారు, కానీ సాంబార్ తనే చేస్తుంది.
హ్మ్. యెస్. అంటే మేము చూసిన సుమ గారు అన్ని విధాలా సక్సెస్ అయ్యారు. అంటే ఒక వుమెన్‌గా, మదర్‌గా, వైఫ్‌గా, డాటర్‌గా అన్ని విధాలా ఒక సక్సెస్ విమెన్ అంటే సుమ గారు కూడా సక్సెస్‌ఫుల్ విమెన్ అంటే ఆవిడే.
సక్సెస్ఫుల్. ఎస్,
సో, మీ దృష్టిలో సుమ గారు ఏంటి?
మీరన్నట్టే సేమ్ 100%.
అంతేనా? ఆ! హ్మ్.
మీరు అన్నట్టు she is very successful leading her life and ఫర్దర్‌గా కూడా she will be very successful.
yes.
ఎందుకంటే తనకు డిటర్మినేషను ఒకటి, ఇది సాధించాలి అంటే అది సాధించి తీరుతుంది. అది వెరీ
ఫస్ట్ నుంచి ఉన్న పట్టుదలేనా తనకి?
డెఫినెట్‌గా. ఎందుకంటే మధ్యలో నేను ఊ అన్న తర్వాత మధ్యలో నేనేదో సినిమాల్లో తను చేస్తానంటే నేను వద్దన్నా. సినిమాలు ఎందుకు వద్దన్నా.
ఓ.
అన్నానో లేదో కట్టు ఫోన్ మళ్ళీ ఆ రోజు నుంచి తర్వాత ఫోన్ ఎత్తలేదు. ఒరేని ఎందుకన్నానో ఏంటో కూడా కనుక్కోవాలి కదా! ఫోన్ ఎత్తకపోవడం ఏంటనుకున్నాం. తర్వాత దాదాపుగా 1.5 ఇయర్ మాట్లాడలేదు.
1.5 ఇయర్. మీరు అలా ఎలా లైట్ తీసుకున్నారు 1.5 ఇయర్?
తర్వాత నేను లైట్ తీసుకో, ఏనైతే కొయ్యి ఎవరు మిల్తీ అనుకున్నా.
బాబోయ్! సుమగారు. ఆ! తర్వాత మళ్ళీ ఎలా వచ్చారు?
మళ్ళీ ఫస్ట్ టైము అంటే తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళది ఫస్ట్ టైం మొత్తం అంతా అసోసియేషన్ ఫామ్ చేయడం మా ఇంట్లోనే జరిగింది.
హ్మ్.
మా నాన్నే ఉండి బైలాస్ అవన్నీ ఎలా ఫ్రేమ్ చేయాలి ఏంటి అన్నీ చేసి, మా దగ్గర ఉన్న శ్రీలక్ష్మి అవుట్డోర్ యూనిట్ డబ్బాలు ఏవైతే ఉన్నాయో లైట్లకి, ఆ డబ్బాలని బ్యాలెట్ బాక్స్లా వాడాం.
హ్మ్. ఓకే.
అది మొత్తం అంతా ఎలక్షన్స్ అంతా రవీంద్ర భారతిలో కండక్ట్ చేసాం.
హ్మ్.
మేము సర్వీస్ చేస్తూ వెనకున్నాం. అక్కడంతా బ్యాలెట్ బాక్సుల దగ్గర, కౌంటింగ్ల దగ్గర అంతా ఉన్నాం.
ఓకే. హ్మ్.
తిను కంటెస్ట్ చేసింది అప్పుడు.
ఓహో! ఓకే.
అయితే నేను ఆ బ్యాలెట్ బాక్సుల దగ్గర ఉండి చాలా దీనంగా అలా చూస్తూ,
<chuckles> 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ పాపం దీనం.
తను అనుకుంటే నేను దీనంగా నిజంగా అనుకుంటుంది.
<laughs>
నేను అది కాదు, ఇప్పుడు ఓకే అంటే ఓకే అయితే ఇంకో <laughs> ఇంట్లో అనుకున్నా.
<laughs> హ్మ్.
తను కూడా
మళ్ళీ అగ్రి.
అగ్రీడ్.
హ్మ్.
తర్వాత అన్నీ ఫాస్ట్గా అయిపోయాయి.
హ్మ్.
అక్కడి నుంచి వెంటనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియడం, బిట్రోతులు మాది నిశ్చితార్థం జరగడం, ఆ తర్వాత పెళ్ళి.
హ్మ్.
వితిన్ 3 మంత్స్లో అన్నీ ఫాస్ట్గా అయిపోయాయి.
హ్మ్. ఓకే. మొత్తానికి ఒక మంచి లైఫ్ అయితే స్టార్ట్ చేశారు ఇద్దరు కలిసి కెరియర్. సో, ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. చాలా విషయాలు, బోలెడన్ని విషయాలు, కొన్ని తెలిసినవి, కొన్ని తెలియనివి, చాలా అంటే ఆల్మోస్ట్ మీరు ఇంటర్వ్యూలో తెలియని విషయాలే చెప్పారని మేము అనుకుంటున్నాం.
కొన్ని ఇప్పుడు 10 ఇయర్స్ అంటున్నాను చూడండి, 10 ఇయర్స్ తర్వాత పుట్టింది.
హ్మ్.
ఎవరైనా పెళ్ళైన తర్వాత వెంటనే పుడతారు, లేకపోతే 2-3 ఏళ్ళకి పుడతారు. 10 ఏళ్ళకి పుట్టడం ఏంటి అంటే అంత గ్యాప్ అంతే కదా.
<laughs> అదే. మీకోసం. అంతే. సో, డెస్టినీ దాన్ని మనం ఎవరు మార్చలేం. సో, బట్ చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much sir.
Thank you.
Sir, ఇంకొక క్వశ్చన్ ఫైనల్గా, ప్రాజెక్ట్స్ ఏంటి, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్?
అంటే ఇప్పుడు నేను 2 ప్రాజెక్ట్స్ ఆల్రెడీ కమిట్ అయిన ఉన్నాయండి, అవి చేస్తున్నాను, కొత్త సినిమాలు.
హ్మ్. ఓకే.
ఈ జనవరి ఎండ్ నుంచి కొత్త కమిట్ కావాలి.
ఓకే. ఓకే. జనవరి ఎండ్ నుంచి.
ఎండ్ నుంచి కథ విన్నాను, వాళ్ళు నాకు అది ఓకే, ఆ సబ్జెక్ట్లో ఓకే అనుకున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అది జనవరి ఎండ్ నుంచి చేస్తా.
ఓకే. ఈ ఈ మూమెంట్‌లో ఎప్పుడైనా మీకు సీరియల్‌కి మళ్ళీ రావాలి అనిపించిందా సార్? అంటే ఈ మూవీ బిజీలో ఉన్నారు.
లేదు.
లేదా?
సీరియల్స్‌లోకి అంటే సీరియల్స్‌లోకొస్తే నేను ఎంత మళ్ళీ స్ట్రెయిన్ అవుతానో నాకు తెలుసు.
ఆ! ఓకే.
ఎందుకంటే సీరియల్స్
స్టిక్ అయిపోవాలి ఆ సీరియల్‌కి.
స్టిక్ అవ్వడం ఒక ఎత్తైతే, రోజుకి నంబర్ ఆఫ్ సీన్స్ చేసేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు లోడ్ కూడా అంతే ఏస్తారు.
హ్మ్.
విపరీతమైన లోడ్. అంటే మేము 'రుతురాగాలు కస్తూరి', 'శాంతినివాసం' చేసేటప్పుడైతే లిటరల్‌గా రోజుకి 18, 20 అన్నీ హిట్ సీరియల్స్.
బట్ హిట్ సీరియల్స్ అవన్నీ.
నేను చేసినవన్నీ డైలీ సీరియల్స్ అన్నీ హిట్ సీరియల్స్.
హ్మ్. హ్మ్.
రోజుకి 20, 25 సీన్‌లు.
హ్మ్.
శృతి నేను కాంబినేషన్
ఎన్ని ఎపిసోడ్స్ అవుతాయి సార్ పర్ డైలీ?
3, 4 ఎపిసోడ్‌లు లాగేసినట్టే.
ఇప్పుడు జస్ట్ 2 are 1 ½ అని వింటున్నా.
ఆ! అప్పుడు మాకు టైం ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు టైమింగ్ ఉంది.
హ్మ్.
అప్పుడు మాకు నో టైమ్.
ఓకే. 4 ఎపిసోడ్స్ అంటే నార్మల్ విషయం కాదు.
ఏది మొదలుపెట్టి 6, 6:30కి మొదలెట్టి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 4:30, 5 వరకు. నేను మిడ్‌నైట్ ఎళ్లి డబ్బింగులు చెప్పేవాడిని.
ఓహ్! టైమింగ్స్ కూడా చేంజ్ బాగా. హ్మ్.
మిడ్‌నైట్ ఎళ్లి డబ్బింగులు చెప్పేవాడిని.
హ్మ్.
సో, అంత ఇది ఉండేది మాకు.
సో, ఆ ప్రెషర్, ఆ స్ట్రెయిన్ మళ్ళీ దలుచుకోలేదు కాబట్టి ఇంక మూవీస్‌తోనే.
అంటే ఇప్పుడు గనక ఛాన్స్ రాలేదనుకోండి టెలివిజన్‌కెళ్ళి అప్పుడు తీసుకోవాల్సొస్తుంది.
యెస్.
అప్పుడు తప్పదు.
అంతే.
వీళ్ళు ఇప్పుడు అన్నీ ఓకే కాబట్టి వస్తున్నాయి కాబట్టి.
ఎలాగో యాక్టర్‌కి, ఆర్టిస్ట్‌కి రిటైర్మెంట్ ఉండదు.
Yeah! Yeah! That's it.
<laughs> So ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి సార్.
మీ సుధాకర్ గారు ఉన్నారు కదా!
మీదేదైనా హ్మ్.
ఇప్పుడు మీ ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్. ఆయనది గొప్ప ఎపిసోడ్ ఉంది. మీరు అది అడగాలి. అడిగి హ్మ్.
<chuckles> చెప్పండి. <laughs>
మేము సిటీ కేబుల్‌కి ఎపిసోడ్ చేస్తున్నాం.
హ్మ్.
ఆయన డీఓపీ.
హ్మ్.
మేమంతా చాలా ఎక్స్‌పెరిమెంట్. అంటే ఇప్పటిదాకా తెలుగు ఇండస్ట్రీలో అలా ఇప్పుడు రాసుకోవచ్చు మీరు. ఇది మళ్ళీ ఒక గొప్ప విషయం చెప్తున్నా.
హ్మ్.
మొత్తం ఎపిసోడ్ అంతా సింగిల్ షాట్‌లో తీయాలి.
హ్మ్.
20 minutes episode.
Single షాట్‌లో.
Single shot.
Okay.
Steady cam వేసుకున్నాడు ఈయన. మేము సాయంత్రం వెళ్ళేసరికి లైట్ అంతా చీకటి పడిన తర్వాత మొత్తం చేయాలి. స్టడీ క్యామ్ వేసుకున్నాడు. మాకేంటి కాంప్లికేషన్, సింగ్ హౌస్ అని సికింద్రాబాద్‌లో ఉంది. అది మెట్ల మీదకి స్పైరల్ మెట్లు. ఆ మెట్ల మీదకి అలా పైకి రావాలి. ఆ తర్వాత రూమ్‌లోకి వెళ్ళాలి. అక్కడి నుంచి ఝాన్సీ గారు నడుచుకుంటూ రావాలి. అక్కడ నన్ను ఏదో అంటే నేను క్లోనింగ్ మీద చేశాం. నేను 3 క్యారెక్టర్లు.
ఓహ్!
నేను అక్కడ అంటే నేను మెట్ల మించి పడి దొర్లుకుంటూ వచ్చి కింద పడి, ఈ లోపల పక్కనుండే రక్తాన్ని తీసుకొని అంటించుకొని, ఈ కిందకు వచ్చేసరికి ఆ రక్తం దీంతో ఏదో ఆవిడ్ని పట్టుకోవడానికి ట్రై చేసి, ఆవిడ కడుపుతో మళ్ళీ అలా వెళ్ళిపోతుంటే ఆలీలాగా ఉంటుంది. అంటే మధ్యలో చిన్న దీంట్లోకి సందు లోపలికి, సందు కాదు ఇంట్లో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందులో మళ్ళీ నేను పక్క నుంచి నక్కుకుంటూ పక్కకు రావాలి. ఈవిడ బయటకు వచ్చే టైంకి నేను మళ్ళీ డ్రెస్ మార్చుకొని పైన చొక్కా మార్చుకొని ఇంకో క్యారెక్టర్ లాగా వచ్చి మళ్ళీ డిస్కషన్, ఇంకో డిస్కషన్.
ఆ!
ఆవిడ మళ్ళీ అక్కడి నుంచి కాదనుకొని ఇలా వచ్చేసరికి బయటకు వచ్చేసరికి కారు వేసుకొని నేను కారు ఫోర్గ్రౌండ్లో తీసుకురావాలి.
ఓ my God!
ఇంత ఉంది. అక్కడ మళ్ళీ Single shot.
ఇంత scene single shot.
ఇందులో మళ్ళీ నేను చావడాలు, ఈ మూడు చావాలి, మూడు రకాలుగా చావాలి ఇవి.
<chuckles>
సో కాంప్లికేటెడ్ కెమెరామెన్కి అంతసేపు వేసుకొని చేయడం అంటే, రిగ్ వేసుకొని చేయడం అంటే చాలా కష్టం.
చాలా కష్టం.
అంత మొత్తం వెన్నుపూస మీద ఉంటుంది బ్యాలెన్స్ అంతా. మొదలెట్టాం.
అప్పుడు గింబల్స్ అవి కూడా లేవేమో కదా?
గింబల్స్ లేవు, కాకపోతే స్టడీ క్యామ్ ఉంది.
ఓకే.
స్టడీ క్యామ్ కష్టం, చాలా కష్టం వేసుకోవడం. అది వెయిట్ ఎక్కువ ఉంటుంది కెమెరా, ఇవన్నీ చాలా కష్టం. ముందు ఎలా చేస్తున్నాం అని చెప్పేసి షార్ట్ ఎలా అనుకున్నారు, ఇలా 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 వెళ్తున్నాం, ఇలా వెళ్తున్నాం, ఇలా అనుకున్నాం, ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం, ఓకే మొత్తం బై హార్ట్ చేసుకున్నాం. రెడీ టేక్ మొదలెట్టాం. టేకు టకా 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 పైకి వచ్చాడు ఈయన, అన్నీ వచ్చాడు, వచ్చేది దన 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 కిందకి వచ్చాం, అంతా వచ్చేసింది, బయటికి వచ్చాం, అంతా అయిపోయింది. Very good, oh take okay. ఒకటే షాట్లో టేక్ ఓకే. కాకపోతే ఈయన అన్నారో మరి డైరెక్టర్ అన్నాడో నాకు తెలియదు, ఎవరన్నారు అప్పుడు, ఎక్కడో ఒక చోట ఎవరో వచ్చారు అడ్డం అని చెప్పేసి అన్నాడు.
ఓ
డైరెక్టర్ రుక్మిణి కృష్ణ గారు ఒక చోట ఉన్నారు. మళ్ళీ వేసుకొని చూసుకున్నాం ఎవరు వచ్చారని. ఎవరు వచ్చారంటే ఆయనే వచ్చాడు అడ్డు,
<laughs>
చిన్న అలా వచ్చి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఇది ఎలా చేయాలి, ఏమైనా చెయ్యొచ్చా అనుకుంటే లేదు లేదు, వన్ మోర్, వన్ మోర్, మళ్ళీ వన్ మోర్, మొత్తం రావట్లేదు. అక్కడ దాకా వెళ్ళడం, ఎక్కడో చోట మిస్ అవ్వడం, సగం దాకా రావడం పోవడం, ఇంకో చోట వరకు రావడం పోవడం. తెల్లారి దాదాపుగా 6:15 6:30 వరకు ఈయన లాస్ట్ షాట్ బయటికి ఇంకొక 10 అడుగులు అయితే 15 అడుగులు అయితే అయిపోతుంది, వచ్చేస్తుంది షాట్. ఇంకక్కడ ఈయన నా వల్ల కాదు, రెస్ట్లెస్ కాదు, ఎవరికైనా ఇబ్బంది, వెన్నుపూసిన మీద చాలా గట్టోడు, అంతసేపు వేసుకున్నాడంటే, అన్ని గంటలు ఉన్నాడంటే.
మరి రెస్ట్లెస్ అయిపోయారు. గ్రేట్. <chuckles>
తీరా చూస్తే ఫస్ట్ షాటే ఓకే, ఆ చిన్నది కవర్ చేశారు చివరికి. 8 సార్లు 9 సార్లు చేసాం. అంత గొప్పోడు.
ఓపిక, <chuckles> ఎస్, ఓపిక కూడా ఉండాలంటారు కదా మీరే, కష్టపడాలి, ఓపికతో ఉండాలి అని.
ఓపిక, చాలా ఓపిక. ఓపిక.
Yes.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.